సార్దా? ఉమ్. ఓకే, ఉన్న ఉన్నదిలే, నంబర్ ఉన్నదిలే, వేస్తాం వేస్తాం.
కృష్ణారెడ్డి కోడూరు.
ఫస్ట్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ అవన్నీ బాగా పాడతాడు.
ఉమ్.
గొంతు బాగుంది. తిరుపతి దగ్గర కదా? శివశంకర్ పాడతాడు. తిరుపతి దగ్గర కదా? ఎప్పటి నుంచి పాడతాడు శివశంకరి పాడతాడు.
ఉమ్. ఉమ్.
వినండి పాట, ఆ పాట
ఉమ్. ఉమ్.
ఆయనకి ఎంత
మాది కోడూరు. ఇప్పుడు ఘంటసాల మాస్టర్ గారు ఆయన పాడిన పాటల్లో ఆణిముత్యాలలో ఒక్కటి పాడిపిస్తాను. అమ్మా
Super super sir.
నాన్నా అమ్మా అమ్మాని అరచిన ఆలకించవేమమ్మ, ఆవేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. అమ్మాని అరచిన ఆలకించవేమమ్మ, ఆవేదన తీరు రోజు ఈ జన్మకు లేదా.
బాడా క్యాన్, పచ్చ can.
పది నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి మదిరోయక నాకెన్నో డిగాలు చేసిన ఓ తల్లి నిన్ను నలుగురిలో నగుబాటు చేసితి.
పాలించి పెంచి.
తలచకమ్మ తనయుని తప్పులు క్షమించవమ్మా. అమ్మా అమ్మా. దేహము విజ్ఞానము బ్రహ్మోపదేశమిచ్చి ఇహ పరాలు సాధించే హితమిచ్చిన తండ్రిని కనుగానని కామమున ఇలువెడలా నడిపితి. కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా నాన్నా నాన్నా నాన్నా. మారిపోతే అమ్మా నాగతి ఎరిగితినమ్మా, నీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా. మాతాపిత పాద సేవే మాధవ సేవేయని మరువనమ్మా. మాతాపిత పాద సేవే మాధవ సేవేయని మరువనమ్మా. నన్ను మన్నించగరారమ్మా అమ్మా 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 నియరచిన ఆలకించవేమమ్మ, ఆవేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. అమ్మా అమ్మా నియరచిన ఆలకించవేమమ్మా, అమ్మా ఆలకించవేమమ్మా, అమ్మా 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 నాన్న. ఏ పాదసీమ కాశీ ప్రయాగాది పవిత్ర భూముల కన్నను విమలతరము. ఏ పాద పూజ రమాపతి చరణాబ్జ పూజల కన్నను పుణ్యతమము. ఏ పాద తీర్థము పాప సంతాపాగ్ని ఆర్పగా చాలిన అమృత జలము. ఏ పాద స్మరణ నాగేంద్ర శయను ధ్యానంబు కన్నను మహానందకరము. అట్టి పితరుల పద సేవాత్మ మరచి ఇహ పరముల కెడవై తపించు వారి కావగలవారు లేరు లేరు ఈ జగాన వేరే. నన్ను మన్నించి బ్రోవుమా అమ్మా నాన్న. అమ్మా నాన్న అమ్మ నాన్న అమ్మ.
కృష్ణప్ప గారు తనకల్లు. శ్రీ కృష్ణప్ప గారు తనకల్లు.
మాది తనకల్లు మండలం సార్. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము విరుగను నేను, పూజలు సేవలు తెలియను నేను. పుణ్యము పాపము విరుగను నేను, పూజలు సేవలు తెలియను నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, వేలీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని వేరేడు తేనా, మారేడు తలముల నీ పూజకు. మారేడు నీవని వేరేడు తేనా, మారేడు తలముల నీ పూజకు. గంగమ్మ తెచ్చిన జంగమయ్యవని గంగను తేనా నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. Thank you sir.
Shri Naresh గారు తబలిస్టు, రాయచోటి.
అందరికీ నమస్కారం. నా పేరు నరేష్. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి భాస్కర్ రెడ్డి సార్కి, అదేవిధంగా ఉన్న జడ్జెస్కి, విచ్చేసినటువంటి సాటి కళాకారులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఆ ఆ జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ బాహుదానదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావా. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను కురుయుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ పిండి బొమ్మవై ప్రతిభను చూపి బ్రహ్మాండ నాయకుడైనావు. మాతా లకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుర మొరలాలించి ప్రోచుటకు గజముఖ గణపతి వైనావు. బ్రహ్మాండంబుని బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూర్పగా లక్ష్మీ గణపతి వైనావు.
చేయకూడదు.
వేద పురాణముల కిల శాస్త్రములు కలలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విభుతులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
ఎవరికి?
Why Sivaramareddy, Erragudi.
అది దేవుడిచ్చిన వరం అది ఒకటి అసలు.
అదే వాట్సాప్ వాట్సాప్ చేయమమ్మా,
సామాన్యంగా రాదు. ఎప్పుడు ఆయన పెట్టలేదు.
వాట్సాప్ చేయి నాకు మళ్ళీ వీడియో.
Hello hello.
Live నా లైవ్ పెడుతున్నా నేను.
వేదిక మీద ఆసీనులైనటువంటి మన జడ్జి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన గురువులందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, మేము పాడే పాటలో ఏ తప్పులున్నా కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని ప్రార్థిస్తున్నాము. నేను పాడే భాగం అన్నమయ్య కీర్తన, శ్రీరాగం సార్, తిరువీధుల మెరిసి.
మీకు నేను ఫోన్పే చేస్తాను, ఆయన నెంబర్ చేయమని. నేను ఫోన్పే సార్ నెంబర్,
తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారములతోడను.
sir number Bhaskar sir నెంబర్కు ఫోన్పే చేయమని. నీకు ఫోన్పే చేస్తాను, నువ్వు ఆయన చే- ఆ నెంబరు నేను చేయలేను.
తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన.
నెంబర్ చెప్తా చెయ్యి.